Welcome to Meghana kitchen. వచ్చేసానండి మళ్ళీ. ఇది H two O refrigerator water bottle. So ఈరోజు డీటాక్సిఫికేషన్ గురించి చెప్తున్నానండి. డీటాక్సిఫికేషన్ నేను రోజు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇలా వాటర్ తీసుకొని వెళ్తానమాట. ఈ వాటర్ తాగుతున్నా అంటే ఒక వన్ అవర్కి వన్ అవర్కి తాగుతూ ఉంటాను. ఫస్ట్ వాటర్ పోసేసి బీట్రూట్ వేసేసేయండి. నెక్స్ట్ అదేవిధంగా కీరా వేసేసేయండి. కీరా, నెక్స్ట్ లెమన్. ఇది డీటాక్సిఫికేషన్కి చాలా మంచిదండి. చాలా గ్లోయింగ్ అంటే స్లిమ్ స్లిమ్ అవ్వచ్చు అండ్ గ్లోయింగ్ స్కిన్. వాటర్ చాలా మంచిదండి. అదేవిధంగా జింజర్ ముక్కలు కూడా, బీట్రూట్, లెమన్, జింజర్, కీరా వేసేసాను. దాన్ని ఇలా మిక్స్ చేసేసాను. మిక్స్ చేసేసి వాటర్ వాటర్ అనమాట. ఇది రిఫ్రిజిరేటర్లో పెట్టుకోండి. పెట్టుకొని వన్ అవర్కి వన్ అవర్కి తాగండి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కూడా తీసుకొని వెళ్ళొచ్చు దీన్ని. నేనైతే ఇలా ఆఫీస్కి తీసుకెళ్ళిపోయి అక్కడ ఆఫీస్లో రిఫ్రిజిరేటర్లో పెట్టేస్తానండి. పెట్టేసి వన్ అవర్కి వన్ అవర్కి తాగుతాను. అంటే మనం వాటర్ ఇంటేక్ త్రీ అవర్స్ ఉంటుంది కాబట్టి, త్రీ లీటర్స్ ఉంటుంది కాబట్టి త్రీ లీటర్స్. నెక్స్ట్ వన్ ఈరోజు మీకు చూపించేది డ్రై ఫ్రూట్ లడ్డు అండి. క్యాన్బెర్రీస్తో చేస్తున్నాను. క్యాన్బెర్రీస్ చాలా మంచివండి. క్యాన్బెర్రీస్ తీ వగరుగా తీపిగా ఉంటాయి. అంటే కలేకాయలు అంటారు, కలేవికాయలు అంటారు. ఈ కలేవికాయలని డ్రై చేస్తే డ్రై బెర్రీస్ అవుతాయండి, డ్రై క్రాన్ బెర్రీస్ అవుతాయి. ఇప్పుడు మీకు అదే చూపిస్తున్నాను. ఈ క్యాన్బెర్రీస్ గురించి చాలా మంచిదండి. ఇవి యూటీఐ ట్రాక్స్ వీటన్నిటికీ చాలా మంచిది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి డేట్స్ అండి. డేట్స్ కూడా వేసేసాను. ఈ క్యాన్బెర్రీస్ మనకి చాలా మంచిదండి. మనకి యాంటీ ఆక్సిడెంట్స్ని బాగా ప్రొడ్యూస్ చేస్తుందండి. యాంథోసైనిన్ ఇవన్నీ యాంటీ ఆక్సిడెంట్స్ మనకి ఫినాక్స్ ఇవన్నీ విడుదలవుతాయండి. యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటే మనకి ఇమ్యూన్ సిస్టమ్ బూస్టర్గా పనిచేస్తుంది. ఫ్రీ రాడికల్ ఫ్రీ రాడికల్స్ ఉంటాయి కండి, అవి చచ్చుకుపోతాయి. క్యాన్సర్ రానికుండా చేస్తుందండి. సో ఈ క్యాన్బెర్రీస్ని తింటే చాలా మంచిదండి. ఉమెన్కి చాలా మంచిది. ఈ క్యాన్బెర్రీస్ వల్ల చాలా మంచిదండి ఉమెన్కి. యూటీఐ ట్రాక్స్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ ఏమీ ఉండవండి. క్యాన్సర్ కూడా చాలా దూరంగా ఉంటుందండి క్యాన్బెర్రీస్. అండ్ క్యాన్బెర్రీస్ జ్యూస్ కూడా చేసుకుంటారు. మేము మాకు కెమిస్ట్రీకి సోడియం బెంజాయిట్ దొరుకుతుంది కాబట్టి నేను ప్రిజర్వేటివ్ వేసేసి ఒక వన్ సిప్ అలా తాగుతానండి. అంటే జస్ట్ వన్ గ్లాస్ అలా తాగుతాను. నెక్స్ట్ దీన్ని ప్యాన్ చే ప్యాన్లో గీ వేసేసుకోండి. ఈ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చెప్తున్నాను. ప్యాన్లో గీ వేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి క్యాష్యూస్ వేసుకోండి. క్యాష్యూ ఎప్పుడైనా త్రీ బై ఫోర్తే వాడాలండి, ఎక్కువ తీసుకోకూడదు. సో క్యాష్యూ ఒక త్రీ బై ఫోర్త్ కప్ అండి. అలా కొంచెం రోస్ట్ చేసుకోండి. టూ త్రీ మినిట్స్ రోస్ట్ చేసుకోండి. నెక్స్ట్ అలా రోస్ట్ అయిపోయిన తర్వాత బాదం వేసుకోండి. బాదం పప్పు వన్ కప్ తీసుకోండి. వన్ కప్ బాదం తీసుకుంటే నో ప్రాబ్లం అండి. బాదం కప్పు వన్ తీసుకోండి, వన్ కప్ తీసుకోండి. ఆ విధంగానే మళ్ళీ రోస్ట్ చేసేసుకోండి.
ఇలా రోస్ట్ చేసుకున్న తర్వాత వాల్నట్ తీసుకోండి. నేను వాల్నట్ హాఫ్ కప్పే వేస్తున్నానండి, ఎక్కువ పాప తినదు, అందుకని హాఫ్ కప్ వేస్తున్నా. వన్ కప్ వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చండి. ఇలా మొత్తం అన్నీ రోస్ట్ చేసేసుకోండి. మొత్తం రోస్ట్ చేసేసుకొని చక్కగా టూ త్రీ మినిట్స్ గీ వేసి చక్కగా రోస్ట్ అయిపోతాయండి. రోస్ట్ చేసుకున్న తర్వాత ఇది మిక్సీ బౌల్కి మిక్సీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చిన్నగా మిక్సీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. వేడిగా ఉన్నప్పుడు వేయొద్దండి పదార్థాలు, ఎప్పుడైనా మిక్సీలో చల్లారిన తర్వాత వేయాలండి. వేసేసుకోండి. వేసుకున్న తర్వాత దీన్ని మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసేయండి. డీసీడెడ్ క్యాన్బరీస్ వేయండి. క్యాన్ క్యాన్బరీస్ వే వేసిన తర్వాత డీసీడెడ్ డీసీడెడ్ డేట్స్ వాడండి. డేట్స్ లైన్ డేట్స్ అయినా వాడుకోవచ్చు. డీసీడెడ్ అంటే సీడ్స్ లేనివి, డీసీడెడ్ అనమాట, సీడ్లెస్ అనమాట. సీడ్లెస్ వాడండి. ఇలా దీన్ని మిక్స్ పట్టేసుకోండి. ఈ విధంగా మనం ఈ మిశ్రమాన్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఏం చేసి చేతికి నెయ్యి రాసుకొని చిన్ని చిన్న లడ్డూల్లాగా మలుచుకోండి. ఇది చా చిన్న చిన్న లడ్డూలు చేసుకోండి. ఇది పిల్లలకి చాలా మంచిదండి. రోజుకు ఒక లడ్డు తింటే చాలా మంచిది. ఉమెన్కి, ఎవరికైనా, ఓల్డ్ పీపుల్కైనా ఎవరికైనా మంచిది. ఇవి చిన్న చిన్న లడ్డూస్లా చేసుకోండి. డే వన్ వన్ లడ్డు తినొచ్చండి. టూ వీక్స్ రిఫ్రిజిరేటర్లో పెడితే టూ వీక్స్ నిల్వ ఉంటాయండి. నేను రోజు మా పాపకి ఒక లడ్డు ఇస్తాను. సో లడ్డు లడ్డూస్ రోజుకొకటి తిన్నాం, రోజుకొకటి తింటే చాలండి. సో సూపర్ సూపర్గా dry fruit laddu, energy balls అని కూడా అంటారు దీన్ని.
ఈ లడ్డూస్ తినటం వల్ల మనకి కాల్షియం పెరిగి స్ట్రాంగ్ బోన్స్ వస్తుందండి. బ్రెయిన్ కూడా చాలా షార్ప్గా ఉంటుందండి. విటమిన్ ఏ, ఈ ఎక్కువ ఉంటుందండి. విటమిన్ ఈ ఎక్కువ ఉంటుందండి. దీనిలో ముందుగా క్రాన్బెర్రీస్ ఉన్నాయి, డేట్స్ ఉన్నాయి, అన్ని డ్రై ఫ్రూట్స్, బాదం, క్యాష్యూ ఉన్నాయి. సో వీటి వల్ల మనకి చాలా ఇమ్యూన్ సిస్టమ్ బూస్టప్ అవుతుందండి. ఇమ్యూన్ సిస్టమ్, రోగ నిరోధక శక్తి కూడా మనకి పెరుగుతుందండి.